ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఒక్కొక్క టైంలో చాలా హాట్ హాట్గా నడుస్తూ ఉంటాయి. అటు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారు మాట్లాడినా, లేదంటే Pawan కళ్యాణ్ గారు ఒక్కొక్కసారి జనాల్లోకి వచ్చినప్పుడు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు కానీ, ఇవన్నీ కూడా హాట్ హాట్గా ఉంటాయి, చాలా హీట్ పుట్టిస్తూ ఉంటాయి. కానీ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కానీ Chandrababu నాయుడు గారు కానీ అసలు విషయాలు పక్కన పెట్టేస్తున్నారు, అసలు విషయాలు మర్చిపోతున్నారు. ఏంటి అసలు విషయాలు అంటే పాలసీల మీద చర్చ జరగాలి, ఆ విధి విధానాలకు సంబంధించి చర్చించాలి, అందులో నిజానిజాలు ప్రజలకు అర్థమయ్యేలా చెప్పాలి. ఏమన్నా లోటుపాట్లు ఉంటే ప్రతిపక్షం దాన్ని రేజ్ చేయాలి, దాని మీద చర్చించాలి, అవసరమైతే ఆ విధానాలకి సంబంధించి అవగాహన కల్పించాలి, ప్రభుత్వంతో మాట్లాడాలి. ఈ పాలసీలకు సంబంధించి చర్చలు అనేవి పూర్తిగా పక్కకి వెళ్ళిపోయినాయి. దాదాపు తొమ్మిది నెలలు కావస్తోంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఏ పాలసీకి సంబంధించి రెండు పార్టీల మధ్య చర్చ జరిగింది? ఏ పాలసీకి సంబంధించి అధికార ప్రతిపక్షాల మధ్య చర్చించారు? అసెంబ్లీకి ఆ ప్రతిపక్షం వెళ్ళడమే మానేసింది. అలాగని చెప్పి కూటమి ప్రభుత్వం అసెంబ్లీలో ఏం చెప్తుంది, ఏం మాట్లాడుతుంది అనేది ప్రజలకు అర్థం కాదు. మండల్లో కూడా చర్చ జరుగుతుందా, రచ్చ జరుగుతుందా అంటే మండల్లో రచ్చ జరుగుతుంది తప్ప చర్చ పెద్దగా జరగట్లేదు. అది కూడా ఎవరికి అర్థం కావట్లేదు. అంటే ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను హీటు పుట్టించడం ఒక్కటే రాజకీయమా? పాలసీలకు సంబంధించి విధానపరమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో కూడా ఎందుకు సరిగ్గా చర్చించలేకపోతున్నారు అనేదే ఇక్కడ. అంటే రాజకీయ విమర్శలు ప్రతి విమర్శలే అటు ఇటు ఉంటూ వస్తున్నాయి కానీ ఎక్కడా కూడా ఈ పాలసీల మీద డిబేట్లు జరిగి చాలా కాలం అవుతుంది ఆంధ్రప్రదేశ్లో అనేది చాలామంది విశ్లేషకులు చెబుతున్నమాట. ఏపీ బడ్జెట్ సెషన్ తర్వాత ఏపీలో రాజకీయ వాతావరణం మరింత వేడిగా మారే అవకాశం ఉంది అనేది కూడా. అయితే ఒక రకంగా ఈ పొలిటికల్ హీట్ ఏ తీరాన్ని తాకుతుందో, ఏ రకమైన ఫలితాలు తెచ్చిపెడుతుందో తెలియదు కానీ రాష్ట్రానికి పనికొస్తుందా లేదా అనేది మాత్రం ప్రజల్లో చర్చ అయితే మొదలైంది.